ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు నెల ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో సింహరాశి వారికి ఒక వ్యక్తి కారణంగా పెను మార్పులు. బ్రహ్మంగారి కాల జ్ఞానం ప్రకారం జరగబోయేది ఇదే. సిరుల వర్షం కురవబోతోంది. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూస్తారు అని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు సింహరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో సింహరాశి వారికి ఏ విధంగా కాలం కలిసి వస్తుంది, వీరి జీవితం ఏ విధంగా మారిపోతుంది అన్నీ కూడా క్లియర్గా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి phone number nine five one five four double six seven one eight. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి సింహరాశి వారి గురించి తెలుసుకుందాం. మక నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ పాల్గొని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర పాల్గొని ఒకటో పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశి వారికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది. అందుచేత ఈ రాశి వారు పర్వత ప్రాంతమునందు తిరగడానికి ఎక్కువగా కూడా ఇష్టపడతారు. ఈ సింహరాశి వారు నాయకత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. ఎందుకనగా సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజు ఏ విధంగా ఉంటాడు? నాయకత్వ లక్షణాలే కదా కలిగి ఉంటాడు. ఈ అంశ జన్మించిన వారు కూడా రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందుచేత వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు కూడా అలవడే అవకాశం అయితే ఉంటుంది. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం సింహరాశి వారి జీవితంలో కొన్ని మార్పులు అయితే చూస్తారు. ప్రారంభించిన పనులలో ఏకాగ్రత తగ్గకుండా చూసుకుంటే వీరికి అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. ఆర్థిక సంబంధ విషయాల్లో సత్ఫలితాలు కూడా ఉంటాయి. కీలకమైన సమస్యలను పరిష్కరించి శత్రువులపైన ఘన విజయం సాధించగలుగుతారు. ఆపదలు తొలగిపోవడానికి శ్రీ వెంకటేశ్వరుని పూజించాలి. ఏకాగ్రతతో పని ప్రారంభిస్తే ఇబ్బందులు అనేవి ఉండవు. మీరు ఎంత ఉత్సాహంగా పనిచేస్తే ఫలితాలు అనేవి అంత బాగుంటాయి. ఆర్థికంగా మీకు అనుకూలమే అయినా డబ్బును కూడా జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోండి. ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ ఒత్తిడికి గురికాకుండా ఉండడం ముఖ్యం. శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం శుభప్రదమైన మార్పులు కూడా కనిపిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ సింహరాశి వారి జాతకంలో ఈ సమయంలో చాలా మార్పులు అయితే మీరు తప్పకుండా చూడగలుగుతారు. ఈ రాశి వారికి ఈ ఏడాదిలో ఆర్థిక పరంగా లాభాలు ఉంటాయి. కానీ శని ప్రభావంతో మాత్రం కొన్ని ఇబ్బందులు అనేవి తప్పకపోవచ్చు. సింహరాశి వారికి కొత్త అవకాశాలతో సరికొత్త సవాళ్లు కూడా ఎదుర్కానున్నాయి. కెరియర్ పరంగా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టాలి. వ్యక్తిగత సమతుల్యతతో పాటుగా ఆరోగ్యం కూడా దెబ్బతినే అవకాశం ఉంటుంది కనుక ఈ రాశి నుండి శనిదేవుడు ఏడు ఎనిమిది స్థానాల్లో రవాణా చేయడం వలన మీ యొక్క వ్యక్తిగత పనులు ఆలస్యం కూడా అవ్వవచ్చు. అయితే గురుడు పది పదకొండవ స్థానాల్లో రవాణా చేయడం వలన ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయి. ముఖ్యంగా ఈ ఏడాది చివరిలో శుభ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడాది సింహరాశి వారికి ఎటువంటి శుభ అశుభ ఫలితాలు రాబోతున్నాయో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ కొత్త ఏడాది సింహరాశి వారికి ఆర్థిక పరంగా మెరుగైన ప్రయోజనాలు అయితే ఉంటాయి. మీరు ఊహించినంత డబ్బు కూడా పొందుతారు. అయితే భౌతిక సుఖాల కొరకు ఎక్కువగానే ఖర్చు చేస్తారు. ఈ ఏడాది మధ్యలో గురుడు పదకొండవ స్థానం నుండి రవాణా చేయడం వల్ల కొత్త ఆదాయ వనరులు కూడా పొందుతారు. అదేవిధంగా శనిదేవుడు కదలిక వలన కొంత ధనలాభం కూడా కలుగుతుంది. అయితే మీరు ఏదైనా సరే పెట్టుబడి పెట్టే ముందుగా అన్ని విషయాలను కూడా జాగ్రత్తగా పరిశీలించి, లేదంటే మీరు లాభానికి బదులు నష్టాన్ని కూడా ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఏడాది ప్రారంభంలో గురుడు దశమ స్థానంలో ఉండడం చేత ఉద్యోగులకు ప్రమోషన్ కూడా లభించే అవకాశాలు ఉన్నాయి. మీ పని ప్రశంసించబడుతుంది. మీరు అనేక రంగాల్లో ఆర్థికపరమైన ప్రయోజనాలు కూడా పొందుతారు. మీకు పాత పెట్టుబడుల నుండి మంచి లాభాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే శనీశ్వరుని కదలిక సమయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో దీర్ఘకాలిక లక్ష్యాలపైన ఎక్కువగా శ్రద్ధ వహించాలి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం అయితే ముందుగా మానుకోవాలి. ఈ రాశి వారికి వ్యాపార పరంగా మిశ్రమ ఫలితాలు అయితే ఉంటాయి. ఈ రాశి నుండి శని సప్తమ స్థానంలో ఉండడం చేత మీకు ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. అదేవిధంగా అష్టమ స్థానంలో ప్రవేశించినా కూడా వ్యాపారులకు ప్రతికూల ఫలితాలే ఎదురవుతాయి. ఈ సమయంలో పెట్టుబడులు పెట్టడం చాలా రిస్క్తో కూడుకున్నటువంటి పని. మరొక వైపు రాహు ప్రభావంతోనూ వ్యాపారులకు నష్టాలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఈ కొత్త ఏడాది వ్యాపారులు కొత్త ప్రయోగాలు చేసేందుకు సమయం కూడా అనుకూలంగా ఉండదు. ఈ సమయంలో ఎవరిని కూడా మీరు గుడ్డిగా నమ్మకూడదు. వీరి ప్రేమ జీవితం గురించి చూసుకున్నట్లయితే శనిదేవుడి స్థానం మార్పు కారణంగా ప్రేమ జీవితంలో కొన్ని సమస్యలు అయితే ఎదురవుతాయి. మీ యొక్క వివాహ సన్నాహాలు ఆలస్యం కావచ్చు. కొన్ని చిన్న సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అయితే కాలం గడిచే కొద్దీ కూడా గురుడు పదకొండవ స్థానంలోకి ప్రవేశించడంతో పరిస్థితులు అనేవి కూడా మెరుగుపడతాయి. చూసారు కదండి, ఈ సింహరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. సింహరాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరినీ మించి ఉండవలనన్న కుతూహలము కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు ఏనాడు ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనైనా సరే నిరాశ చెందరు. ఎప్పుడూ కూడా విజయపథంలో నడవడానికి వీరు ఇష్టపడతారు. అయితే సింహరాశి వారికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరికి అనర్థదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. దీని వలన అనేక చిక్కులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలు తమ నెత్తి మీద పెట్టుకుని చిరకాలము బాధపడతారు. కావున వీరు అభిమానము దురాభిమానము కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత వీరిపైన ఉంది. సింహరాశి వారికి శారీరక బలంతో పాటు మనోబలం కూడా అధికంగా ఉంటుంది. అందుచేత వీరికి కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది. తన కోపమే తన శత్రువునై సామెత వీరికి బాగా నప్పుతుంది. వీరి యొక్క చిత్రమైన గుణం ఏమిటి అంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుక్కుంటారు. అందుచేత వీరి ఎదుటివారిని తప్పులు పట్టుట, న్యాయము పేరుతో రోషపడుట, కిల్లి కజ్జాలు పెట్టుకుంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా వారు వీరిని క్షమిస్తారు. ముఖ్యంగా ఈ సింహరాశి వారికి గుట్టు గుమ్మాన చాటుమాటుతనము, నమ్మించి మోసం చేయట్లాంటి గుణాలు ఉన్నవారు అసలు పడరు. ఈ సింహరాశి వారికి మానవత్వం పైన, మంచితనం పైన వీరికి అంతులేని అభిమానం అయితే ఉంటుంది. అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. జాలి గురుదృశ్యం కనిపించించో వీరు ఇతరుల కష్టాల పాడు కాకుండా బాధ్యతలు తమ భుజాల మీద వేసుకుని సహాయం చేస్తారు. దీనిని అదునుగా చేసుకుని కొంతమంది వీరిని మోసము చేసే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే సింహరాశి వారికి స్వభావం ఏమిటి అంటే మోసం చేట, నమ్మించినట్టేట ముంచుట, కపట ప్రేమ చూట చూపుట వీరి స్వభావం కాదు. అందరూ వీరి మాటకు లోబడి ఉండాలి అని, వీరు అందరికన్నా తెలివైన వారమని వీరి గట్టి నమ్మకము. అయితే సింహరాశి వారికి డబ్బులు, ఆస్తిపాస్తులు, అధికారము వీరి దృష్టిలో ఏమంత విలువైనవి కావు. కానీ వీరికి కీర్తిదాహము, ప్రచారకాంక్షను రెండు విషయాలకు మాత్రం లొంగిపోతారు. అతి డాంబికతము, ఇతరులతో తమని తాము పొగిడించుకోవాలన్నటువంటి కోరిక మరియు వీరిని శ్లాఘించుకునుట అనే లక్షణాలు నిగ్రహించుకున్నారు అంటే వీరు అంతటి వారు ఉండరు అనే చెప్పాలి. చూసారు కదా, సింహరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే సింహరాశి వారికి మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.